ప్రధాని modi తీసుకున్న నోట్ల రద్దు నిర్ణయం సినిమా రంగంపై బాగానే ప్రభావం చూపింది. ఇప్పటికే కంప్లీట్ అయిన సినిమాలు ఆగిపోగా మరికొన్ని సినిమాలు షూటింగ్ స్లోగా జరుగుతుంది. మరికొన్ని సినిమాలు విడుదల కాకుండా ఆగిపోతున్నాయి. బయ్యర్ల శాతం కొత్త సినిమా కొనేందుకు ముందుకు రావడం లేదు. ఈ క్రమంలోనే modi దెబ్బకు ఓ టాలీవుడ్ హీరో కెరీర్ కాకవీలమైంది. ఆ హీరో ఎవరో కాదు, allari naresh. allari naresh కథానాయకుడిగా అలా ఎలాతో ఆకట్టుకున్న అనీష్ కృష్ణ దర్శకత్వంలో ఈ చిత్రం తెరకెక్కిస్తున్న సంగతి తెలిసిందే. మలయాళ చిత్రానికి రీమేక్ గా ఇది డిసెంబర్ నుంచి షూటింగ్ స్టార్ట్ కావాల్సిన ఈ సినిమా సెట్స్ మీదకు వెళ్లనుంది. అయితే ఈ సినిమా ఇప్పుడు ఆగిపోయిందట. ఈ చిత్ర నిర్మాత దగ్గర వైట్ క్యాష్ లేకపోవడంతోనే ఈ సినిమా ఆగిపోయినట్టు తెలుస్తుంది. ఇక పెద్ద నోట్ల ఎఫెక్ట్ తో allari naresh నటించిన ఇంట్లో దయ్యం నాకేం భయం సినిమా రిలీజ్ ఆగిపోయింది. ఒప్పుకోవాల్సిన మరో రెండు సినిమాలు సైతం ఇదే కారణంతో ఆగిపోయినట్లు తెలుస్తుంది. ఏదేమైనా పెద్ద నోట్ల రద్దు allari naresh పై బాగా ఎఫెక్ట్ చూపించిందన్న టాక్ ఇండస్ట్రీలో వినిపిస్తుంది. అసలే నరేష్ కెరీర్ అంత మాత్రంగా ఉంది. వర్ష ఫ్లాపులతో కొట్టుమిట్లాడుతున్నాడు. ఒక హిట్ కోసం ఎదురు చూస్తున్నాడు. ఈ టైంలో modi డెసిషన్ నరేష్ కెరీర్ ను మరింత ఇబ్బందుల్లోకి నెట్టేసింది.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.